Hi friends, welcome to my channel. మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సరే 1 or 2 marks అయితే మనకి ఈ టాపిక్ నుంచి అయితే వస్తాయండి. ఈరోజు మన టాపిక్ వచ్చి వివిధ అధ్యయన శాస్త్రాలు చూద్దాం రండి. మనకి భాషా వచ్చడానికి సంబంధించి అధ్యయన శాస్త్రాన్ని ఫొనెటిక్స్ అంటారు. నాణ్యములకు సంబంధించి అధ్యయన శాస్త్రం న్యూమిస్మాటిక్స్. మనం దీన్ని generalknowledge at the same time scienceలో భాగంగా నేర్చుకుంటామండి. పట్టుపురుగుల పెంపకం సిరికల్చర్, బ్యాక్టీరియాలకు సంబంధించిన అధ్యయన శాస్త్రం బ్యాక్టీరియాలజీ, కణాల అధ్యయన శాస్త్రం సైటాలజీ, వైరస్ల గురించి అధ్యయన శాస్త్రం వైరాలజీ, నీటి క్షీరదాల అధ్యయన శాస్త్రం సిటాలజీ, కీటకాల అధ్యయన శాస్త్రం ఎంటమాలజీ, చేపల అధ్యయన శాస్త్రం ఇక్తియాలజీ, ఆల్గేల గురించి అధ్యయన శాస్త్రం ఫైకాలజీ, మొక్కలు జంతువులు మానవ దేహ నిర్మిత అధ్యయన శాస్త్రం అనాటమీ. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇది అనాటమీ అనేటువంటిది. నిద్ర సంబంధించిన అధ్యయన శాస్త్రం హెప్నాలజీ, ఎముకల అధ్యయన శాస్త్రం ఓస్టియాలజీ, మానవుని పరిణామ క్రమాల అంటే భౌతిక సాంస్కృతిక రెండింటి గురించి పై అధ్యయనం ఆంథ్రోపాలజీ. మనకి ఆంథ్రోపాలజీ కూడా మనకి ఆంథ్రోపాలజీ అండి, మనకి గ్రూప్ 1లో గట్రా మనకి ఆంథ్రోపాలజీ టాపిక్ ఉంటుందండి. పిండ అభివృద్ధి అధ్యయనం ఎంబ్రియాలజీ, పక్షుల గురించి అధ్యయనం ఆర్నిథాలజీ, ఇది కూడా ఇంపార్టెంట్ అండి, పక్షుల గురించి అధ్యయనం కూడా. జన్యు లక్షణాల గురించి అధ్యయనం జెనెటిక్స్, జాతుల ఆవిర్భావం పరిణామ అధ్యయన శాస్త్రం ఎథనాలజీ, జంతువుల వైఖరి అధ్యయన శాస్త్రాన్ని ఎథాలజీ అంటారు. విత్తనాల గురించి అధ్యయన శాస్త్రాన్ని కార్పోలజీ అంటారండి. పండ్లు పండ్ల తోటల పెంపకానికి చెందిన అధ్యయన శాస్త్రం పామాలజీ, తోటల పెంపకం గురించి అధ్యయన శాస్త్రం హార్టికల్చర్, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. మనకి చెట్ల గురించి అధ్యయన శాస్త్రం డాండ్రాలజీ, భూమి సహాయం లేకుండా మొక్కలు పెంచే అధ్యయన శాస్త్రం హైడ్రోఫోనిక్స్, జంతువులకు సంబంధించిన అధ్యయన శాస్త్రం జునాలజీ, టిష్యూల అధ్యయన శాస్త్రం హిస్టాలజీ, రక్తం దానికి సంబంధించిన వ్యాధుల అధ్యయన శాస్త్రం హెమటాలజీ, గుండెకు వచ్చే వ్యాధుల అధ్యయనం కార్డియాలజీ, జంతువులు మానవుల స్వభావ అధ్యయన శాస్త్రం సైకాలజీ, స్త్రీలకు చెందిన వ్యాధుల గురించి అధ్యయన శాస్త్రం గైనకాలజీ. ఇది మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది కదండి గైనకాలజీ అనేటువంటిది. వ్యాధుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం పాథాలజీ, మెదడులోని ఎముకల అధ్యయన శాస్త్రం క్రొనియాలజీ, శరీరంలో రోగ నిరోధక శక్తిని అధ్యయనం చేయ శాస్త్రం ఇమ్యూనాలజీ, వేలిముద్ర అధ్యయన శాస్త్రం డాక్టిలాలజీ, పన్నులకు వచ్చే వ్యాధులపై అధ్యయనం ఒడెంటాలజీ. ఇది కూడా ఇంపార్టెంట్ అండి, 2022 హైకోర్టు ఎగ్జామ్లో ఉన్నటువంటి బిట్ అండి ఇది. వృద్ధాప్యం వృద్ధాప్యంలో వచ్చే రోగాలపై అధ్యయనం శాస్త్రాన్ని ఏమంటారంటే జెరంటాలజీ అంటారు. నరాలకు వచ్చేటువంటి వ్యాధుల అధ్యయన శాస్త్రాన్ని న్యూరాలజీ అంటారండి, న్యూరాలజీ అని కూడా అంటారండి. కన్ను దానికి వచ్చే వ్యాధులపై అధ్యయన శాస్త్రాన్ని ఆప్తామాలజీ అంటారు. కాలేయం సంబంధిత వ్యాధుల అధ్యయన శాస్త్రం హెలటాలజీ, ట్యూమర్ కణితులండి, గడ్డలు మునుగు వాటిపై అధ్యయన శాస్త్రాన్ని హెపటాలజీ అంటారు. మూత్రపిండాలు వాటికి వచ్చే వ్యాధుల అధ్యయనాన్ని నెఫ్రాలజీ అంటారండి. అంతరిక్షంలో గ్రహాలు మొదలగు వాటి గురించి అధ్యయన శాస్త్రాన్ని అంటే ఖగోళ అధ్యయన శాస్త్రాన్ని ఆస్ట్రోనమీ అంటారు. ఇది మనం అందరికీ తెలుస్తుంది మ్యాక్సిమం. భూకంపాలపై అధ్యయన శాస్త్రం సిస్మాలజీ, శిలల స్వభావాల అధ్యయన శాస్త్రం లిథాలజీ, వృక్షాలకి జంతువుల చుట్టూ ఉండేటువంటి పరిసరాలతో గల సంబంధాల అధ్యయన శాస్త్రాన్ని ఎకాలజీ అంటారు. ఇది కూడా మనకి ఎన్విరాన్మెంటల్ science చాలా ఇంపార్టెంట్ ఎకాలజీ. పర్వతాల అధ్యయన శాస్త్రం ఓరాలజీ, ఇది కూడా ఇంపార్టెంట్ ఓరాలజీ కూడా. విశ్వం గురించి అధ్యయన శాస్త్రాన్ని కాస్మాలజీ అంటారు. చంద్రుల అధ్యయన శాస్త్రం సెలినాలజీ అని కూడా అంటారండి.
వాతావరణ అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారంటే మెటియారాలజీ. నదులపై అధ్యయన శాస్త్రం పొటమాలజీ. మనకి ఇది మనకి జాగ్రఫీలో భాగంగా మనకు వస్తుంది నదులు అనే టాపిక్ వచ్చిన పొటమాలజీ. భూమి పుట్టుక, స్వభావం, ధర్మాల అధ్యయనం పెడాలజీ. ధ్వని అధ్యయన శాస్త్రం అకౌస్టిక్స్. ఇది కూడా మనకి ధ్వని అనే చాప్టర్లో వస్తుంది science లో భాగంగా. అత్యల్ప ఉష్ణోగ్రతల ఉత్పత్తి నియంత్రణ మొదలగు వాటి అధ్యయనాన్ని క్రయోజెనిక్స్ అంటారు. కాంతి దాని ధర్మాలపై అధ్యయన శాస్త్రాన్ని ఆప్టిక్స్ అంటారు. ఎక్స్రే కిరణాలు, రేడియో ధార్మిక అధ్యయనాన్ని రేడియాలజీ అంటారు. నిఘంటువులకు సంబంధించిన అధ్యయన శాస్త్రం లెక్సికోగ్రఫీ. నిఘంటువులు అంటే మనకి డిక్షనరీస్ అండి. తూనికలు కొలతల గురించి అధ్యయన శాస్త్రాన్ని మెట్రాలజీ. వివిధ మతాల గురించి అధ్యయన శాస్త్రం థియాలజీ. పదాల పుట్టుక పూర్వోత్తరాల గురించి అధ్యయన శాస్త్రాన్ని ఎటిమాలజీ. సమాజ అధ్యయన శాస్త్రం సోషియాలజీ. నేరం నేరస్తుల గురించి అధ్యయనం క్రిమినాలజీ. విషం విష పదార్థాలపై అధ్యయనం టాక్సికాలజీ. జైళ్ళలో నేరస్తుల గురించి అధ్యయనం ఫినాలజీ. ఫంగస్ శిలీంద్ర వ్యాధుల అధ్యయనం మైనాలజీ. గుహల గురించి అధ్యయనాన్ని స్పెలియాలజీ. కాలం గురించి అధ్యయనాన్ని హొరాలజీ. సంఖ్యలపై అధ్యయనం న్యూమరాలజీ. మానవ అందాన్ని గురించి అధ్యయనం కాలోలజీ అంటండి. భూగర్భ జల అధ్యయనం హైడ్రాలజీ. రహస్య సంకేతాలతో రాసిన చేతిరాతల అధ్యయనం క్రిప్టోగ్రఫీ. స్టాంపుల సేకరణ గురించి అధ్యయనం ఫిలాటలీ. నేను జనాభా లక్షణాలపై అధ్యయనం డెమోగ్రఫీ. మనకి డెమోగ్రఫిక్ డివిడెంట్ అనేది మనకి ఎకానమీలో కూడా వస్తుందండి, డెమోగ్రఫీ డివిడెంట్. సో మనకి జనాభా లక్షణాలపై అధ్యయనం డెమోగ్రఫీ. బోధనా పద్ధతుల గురించి అధ్యయనం పెడగాగి. వ్రాసిన రికార్డుల అధ్యయనం ఫిలాలజీ. జీవుల ఆయు ప్రమాణంపై అధ్యయనం క్రోనోబయాలజీ. జుట్టు కపాలంపై ఉన్న చర్మ సమస్యల అధ్యయనం ట్రైకాలజీ. భూమి అంతర్భాగ నిర్మాణం గురించి అధ్యయనం జియాలజీ. గర్భధారణ ప్రసవానికి సంబంధించిన అధ్యయనం ఓబ్స్టెట్రిక్స్. ఎముకల అధ్యయనం ఆర్థోపెడిక్స్. జన్యుశాస్త్ర పరిజ్ఞానంతో మానవ పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకోవడాన్ని యుఫెనిక్స్ అంటారండి. మీలో రకమైన సంకరజాతుల ఉత్పత్తులపై అధ్యయనం యూజెనిక్స్. మట్టితో చేసిన పింగాణి వంటి వస్తువుల అధ్యయనం సెరామిక్స్. విమాన అధ్యయనం ఏరోనాటిక్స్. జీవ రసాయన సంఘటనలపై అధ్యయనం బయోకెమిస్ట్రీ. చల్లదనాన్ని కలిగింపజేసే వైద్య పద్ధతి క్రోమోథెరపీ. షెల్స్ గురించి అధ్యయనం కాంకాలజీ. లోహాల శాస్త్ర సాంకేతిక గురించి అధ్యయనం మెటలర్జీ. మొక్కలకు సంబంధించి అధ్యయనం బాటనీ. పని మరియు పనిచేసే పరిస్థితులను అధ్యయనం చేయడం ఎర్గోనమిక్స్. వర్షపాతం గురించి అధ్యయనం హైడ్రాలజీ. ప్రాచీన శాసనాల అధ్యయనం ఎపిగ్రఫీ. ఇది మనకి హిస్టరీలో వస్తుంది కదండి, ప్రాచీన శాసన అధ్యయనం ఎపిగ్రఫీ. ప్రాచీన గ్రంథాలలో శాసనాల్లో లిపి అధ్యయనం పాలిగ్రఫీ. తవ్వకాల ద్వారా చారిత్రక ఆధారాలను అధ్యయనం చేసే శాస్త్రం ఆర్కియాలజీ. వివిధ అంశాలను కాలానుగుణంగా అధ్యయనం చేస్తే క్రోనాలజీ. మనకు ఒక క్రోనాలజికల్ ఆర్డర్లో కాలానుగుణంగా తీసుకొస్తారు కదండి మనం చాలా వాటిలో మనం క్రోనాలజీ ప్రకారం రాస్తారు కదండి. వాస్తుకు సంబంధించిన అధ్యయనం ఆస్ట్రాలజీ. మానవుల వ్యాధికారక మైట్ల గురించి అధ్యయనం చేసే శాస్త్రం అక్రాలజీ.
సీతాకోక చిలుకలు, మాతుల గురించి అధ్యయన శాస్త్రం లెపిడోటెరాలజీ. సాలీడుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఎరినాలజీ. పరాగరేణువుల గురించి అధ్యయన శాస్త్రం పేలినాలజీ. కండరాల గురించి అధ్యయన శాస్త్రం మయాలజీ. అంతఃస్రావీ వ్యవస్థల గురించి అధ్యయన శాస్త్రం ఎండోక్రినాలజీ. కీళ్ళ గురించి అధ్యయన శాస్త్రం రొమటాలజీ. క్యాన్సర్ గురించి అధ్యయన శాస్త్రం అంకాలజీ. కాలుష్యకారకాల విష పదార్థాల గురించి అధ్యయన శాస్త్రం టాక్సికాలజీ. రక్తనాళాల గురించి అధ్యయన శాస్త్రం ఆంజియాలజీ. సరీసృపాల గురించి అధ్యయన శాస్త్రం హెర్పటాలజీ. సూక్ష్మజీవుల గురించి అధ్యయన శాస్త్రం మైక్రోబయాలజీ. మొక్కల వ్యాధుల గురించి అధ్యయన శాస్త్రం ఫైటోపెథాలజీ. వృక్షాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం డెండ్రోక్రోనాలజీ. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం పల్మనాలజీ. కాంతి గురించి అధ్యయన శాస్త్రం ఫోటోమెట్రీ. లోహాల మార్పిడి గురించి అధ్యయన శాస్త్రం ఆల్కెమీ.